Bigg Boss Telugu season 9లో ఈ వారం nominations హీట్ పీక్స్ కి చేరాయి. రీతు మాధురి మధ్య ఘర్షణ రచ్చరచ్చగా మారింది. గత సీజన్ లో లాగే ఈసారి కూడా ఎలిమినేట్ అయిన contestants హౌస్ లోకి వచ్చి నామినేషన్ ప్రాసెస్ నిర్వహిస్తున్నారు. కానీ ఈసారి టాస్క్ కొంచెం వేరుగా ఉంది. గత సీజన్ లో బాటిల్ పగలగొట్టి నామినేట్ చేయాలి, ఇప్పుడు కత్తితో పొడిచి నామినేట్ చేయాలి. ఎలిమినేట్ అయిన శ్రీజ ఈసారి హౌస్ లోకి వచ్చి మాధురికి కత్తి ఇస్తుంది. ఆమె, మీరు ఎవరిని ఎంత బాగా నామినేట్ చేస్తారో చూపించండి, బాండింగ్ అని చెప్పి నామినేట్ చేస్తారా లేక ఇంకేదైనా కారణంతో అని అడుగుతుంది. దీంతో మాధురి రీతుని నామినేట్ చేస్తూ నువ్వు పవన్ కే కంటెండర్ గా చేయాలని అనుకున్నావు అని అంటుంది. దీనికి రీతు ఆగ్రహంతో నేను కంటెండర్ అయిన తరువాత నా డబ్బులు ఎవరికైనా ఇస్తానని అనుకుంటున్నా, అది నా విషయం అని గట్టిగా ప్రతిస్పందిస్తుంది. మాధురి, నువ్వు పవన్ ను సపోర్ట్ చేయడానికి వచ్చావా లేక గేమ్ ఆడడానికి వచ్చావా అని ప్రశ్నించగా రీతు, మీరు బిగ్ బాస్ హౌస్ లోకి తనూజకు సపోర్ట్ చేయడానికి వచ్చారా అంటూ కౌంటర్ ఇచ్చింది. మాటల యుద్ధం పెరిగిపోతూ ఇద్దరి మధ్య ఘర్షణ తీవ్రమైంది. మీది మాత్రమే బాండా, మిగతా వారికి బాండ్స్ లేవా అని రీతు ప్రశ్నించగా మాధురి మీది అన్హెల్తీ బాండ్ అంటూ గట్టిగా అరుస్తుంది. దీంతో రీతు ఒక్కసారిగా సైలెంట్ అయిపోతోంది. హౌస్ లో ఉన్న మిగతా సభ్యులు కూడా షాక్ అయ్యారు. ఈసారి nominations లో రచ్చ, ఫైర్, ఎమోషన్ అన్ని కలగలిసి ఉన్నాయని చెప్పవచ్చు. బిగ్ బాస్ విడుదల చేసిన ఈ ప్రోమోతో ఈ వారం ఎపిసోడ్ పై ప్రేక్షకుల్లో హైపే హైప్ క్రియేట్ అయింది.